బోలో యేసు మహారాజుకు, రాజుల రాజుకు, ప్రభుల ప్రభువుకు, త్వరగా రానయ్యున్న మెస్సయ్యకు హల్లెలూయా. ఈరోజు మాట్ల ఆదివారం సందర్భంగా బీసీ కాలనీ చర్చిలో ఆ, పిల్లలు అందరూ కలిసి ఆ, ప్రభువారి యొక్క ప్రభును గుర్తు చేసుకుంటూ మరి ఈ యొక్క ర్యాలీ, సువార్త స- ర్యాలీని చేయటానికి అందరూ సిద్ధపడి బయలుదేరుతున్నాము. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఆనాడు యేసు ప్రభు వారిని యెరూషలేము వీధుల్లో ప్రభువారు గాడిదను కోరుకొని గాడిద పిల్లను తీసుకొని వచ్చారు. శిష్యులు వెళ్ళి ప్రభువారి మీ- ఆ యొక్క గాడిద పైకి ఎక్కినట్లుగా ఆ యెరూషలేము వీధులంతా కూడా ఆ మరి ప్రభువారికి హోసన్న జయము అంటూ ప్రజలంతా కూడా కేకలేస్తూ ప్రభుని స్తుతించారు. కాబట్టి ఈ రోజు కూడా ఆ ప్రభుని గుర్తు చేసుకుంటూ ఈ బీసీ కాలంతా కూడా తిరిగి ఆ ఈ సువార్త చేయబోతున్నాము. కాబట్టి అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇదిగో నాయన, ఆనాడు యెరూషలేము వీధుల్లో ప్రభువా మిమ్మల్ని ఏ విధంగా ప్రజలు ఘనపరిచారో మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ నాయన, ఈ మాట్ల ఆదివారం సందర్భంగా ఈ బీసీ కాలంలో ఉన్న సండే స్కూల్ పిల్లలంతా కలిసి ఇదిగో నాయన ఈ బజార్ అంతా కూడా తిరిగి ప్రభువా మిమ్మల్ని గ- ప్రభువా గుర్తు చేయబోతుంటుండగా మీ నామాన్ని ఘనపరచబోతున్నాం. అనేక మంది ప్రజలు మిమ్మల్ని తెలుసుకుందరుగాక. ఈ కార్యక్రమం మీరుండి ప్రభు గొప్పగా జరిగించి మీరే మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థన చేసి బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్. డ్రమ్ము కొట్టేవాళ్ళు పిల్లగాడిదా తల్లిగాడిదా ఏసయ్యకే కావాలి. చిన్నగా చిన్నగా పోవాలి.
చిన్నంగా చిన్నంగా చిన్నంగా
పిల్లగాడిదా తల్లిగాడిదా చిన్నగా ఏసయ్యకే కావాలి.
చిన్నంగా రాండి, చిన్నంగా రాండి.
కట్లు విప్పాలి,
ఏయ్ చిన్నంగా
కట్లు విప్పాలి, కావాలి, ఏసయ్యనే మోసు వెళ్ళాలి.
ఏయ్ ఆగు,
యేసయ్యనే మోసు వెళ్ళాలి. రావాలి, రావాలి. పిల్లగాడి పిల్లగాడిదా ఆడపిల్ల మీ లైను, మీ లైను ఇటు. మీ లైను. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, గట్టిగా రావాలా, ప్రభుల ప్రభువుకే, త్వరగా రానైన మెస్సయ్యకే. యుద్ధము యెహోవాదే, యెహోవాదే యుద్ధము.
చిన్నంగా రాండి, చిన్నంగా చిన్నంగా రాండి.
ఆయ్, మీ లైన్ ఇటుకో. ఇటు, ఇటు, ఆడపిల్ల అటుకోవాలా, మగపిల్ల అటు, ఆడపిల్ల ఇటు. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మన.